Dear brothers and sisters, today we are going to meditate from Psalm 56:3.
ప్రియ సహోదరీ సహోదరులారా, ఈరోజు 56వ కీర్తన 3వ వచనాన్ని ధ్యానించబోతున్నాము.
Here David says, when I am afraid, I put my trust in you.
నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను అని దావీదు భక్తుడిక్కడ అంటున్నాడు.
What is the fear he had?
అతనికున్నటువంటి భయము ఏమై ఉన్నది?
In the previous verse, he says, my enemies trample on me all day long, for many attack me proudly.
2వ వచనంలో అనేకులు గర్వించి నాతో పోరాడుచున్నారు, దినమెల్లా నా కొరకు పొంచి ఉన్నవారు నన్ను మృంగవలెనని ఉన్నారు అని దావీదు చెబుతున్నాడు.
But then in the midst of many troubles, what did David do?
అయితే ఈ సమస్యలన్నిటి మధ్యలో కూడా దావీదు భక్తుడు ఏం చేశాడు?
In Psalm 56:4, he says,
56వ కీర్తన 4వ వచనంలో ఈ విధంగా అంటున్నాడు,
in God I trust.
దేవుని యందు నమ్మికయుంచియున్నాను,
I shall not be afraid.
నేను భయపడను.
What can flesh do to me?
శరీరధారులు నన్నేమి చేయగలరు?
Dear friends, when we go through afflictions, do not lean on your own understanding.
ప్రియ స్నేహితులారా, శ్రమలను మనం ఎదుర్కొన్నప్పుడు మన సొంత జ్ఞానము పైన మనము ఆధారపడకూడదు.
Just cast all your burdens unto the feet of God.
మీ భారములన్నిటినీ కూడా ప్రభు పాద సన్నిధిలో వేయండి.
He is the one who cares for you.
ఆయన మీ గురించి జాగ్రత్త వహిస్తూ ఉన్నటువంటి దేవుడు.
That's why David did the same thing.
దావీదు అందుకనే అదే చేసి ఉన్నాడు.
When he was afraid, he sought the Lord.
అతను భయపడినప్పుడు ప్రభువును వెదికి ఉన్నాడు.
In Psalm 34:4, he says,
34వ కీర్తన 4వ వచనంలో ఈ విధంగా అంటున్నాడు,
I sought the Lord and he answered me.
నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకుత్తరమిచ్చెను.
He delivered me from all my fears.
నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను.
What a wonderful life this is.
ఇది ఎంత అద్భుతమైన జీవితము కదా!
Dear friends, I would love to share a testimony of Sister Jebaselvi, who sought the Lord when she had fear for her future.
స్నేహితులారా, తన భవిష్యత్తు గురించినటువంటి భయములు కలిగి ప్రభువును వెతికినటువంటి ప్రియ సహోదరి జెబసెల్వి యొక్క సాక్ష్యము మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను.
She was married to Brother Meshach.
సహోదరుడు మేషక్ గారితో తనకు వివాహము జరిగినది.
Her married life was going so well.
తన వివాహ జీవితము చక్కగా కొనసాగుతూ ఉండినది.
A boy child was born.
ఒక మగబిడ్డ కూడా వారికి జన్మించి ఉన్నాడు.
But then, as they were not financially doing well,
అయితే వారు ఆర్థికంగా సరిగ్గా లేరు కాబట్టి
they could not even give him milk.
వారు ఆ బిడ్డకు పాలు కూడా పట్టించలేకపోయారు.
They could only give him rice water.
కేవలము గంజినీళ్లు మాత్రమే ఆ బిడ్డకు ఆహారంగా పెట్టేవారు.
Even during those days, they used to listen to our daughter Stella Ramola and our son Danny's song.
ఆ రోజుల్లో కూడా వారు మా కుమార్తె అయినటువంటి స్టెల్లా రోమొల్లా, డానీ గారు పాడినటువంటి పాటలను వినేవారు.
They sang from the verse which is in Genesis 12:2.
ఆదికాండము 12వ అధ్యాయం 2వ వచనం నుండి తీసుకొనబడిన పాట గురించి వారు పాడారు.
Even their child used to sing that song.
వారి చిన్న కుమారుడు కూడా ఆ పాటని పాడుతూ ఉండేవాడు.
But then her husband, even during those troubled days, he used to go to our prayer tower and pray for the people.
ఆ కష్టదినములలో కూడా తన భర్త ప్రార్థనా గోపురానికి వెళ్ళి ప్రజల కొరకు స్వచ్ఛందంగా ప్రార్థన చేస్తుండేవాడు.
During nights, he used to voluntarily serve God.
రాత్రి సమయాల్లో స్వచ్ఛందంగా వచ్చి ప్రభు పరిచర్యలో పాల్గొంటూ ఉండేవాడు.
Their relatives made fun of her husband, saying, "What is your husband doing now?
నీ భర్త అసలేం చేస్తున్నాడు అని తన బంధువులంతా కూడా ఎగతాళి చేసేవారు.
What benefit can he get as he is serving in the prayer tower at this time of your financial difficulty?"
మీకే ఆర్థిక ఇబ్బందులున్నటువంటి సమయంలో ఆయన ప్రార్థనా గోపురానికి వెళ్లి పరిచర్య చేయడం ద్వారా ఏం లాభం వస్తుంది అనేవారు.
Days passed by and her husband started doing some small freelance work.
రోజులు గడుస్తూ ఉండగా తన భర్త ఒక చిన్న ఫ్రీలాన్స్ పనిని చేయడం మొదలుపెట్టి ఉన్నాడు.
He could earn only 150 or 200 rupees a day.
ఒక రోజులో కేవలం 150 లేక 200 రూపాయలు మాత్రమే అతను సంపాదిస్తుండేవాడు.
Somehow they managed to live their livelihood.
ఏదో ఒకలాగా వారి జీవనం సాగుతూ ఉండేది.
They continued to attend the Jesus Calls meetings in Jesus Calls Prayer Tower, which is in Anna Nagar.
అన్నానగర్లో ఉన్నటువంటి yesu pilipichinadu ప్రార్థనా గోపురంలో కూడికలకు వారు తప్పకుండా వస్తూ ఉండేవారు.
In one of the services, a servant of God, when he prayed, he prayed like this:
ఒకానొక కూడికలో ఒక దైవజనుడు వారి కొరకు ఈ విధంగా ప్రార్థించాడు.
God will open a way for your job.
ప్రభువు నీ ఉద్యోగం విషయంలో ఒక మార్గమును తెరవబోతున్నాడు.
He believed that word
ఆ సహోదరుడు ఆ మాటను విశ్వసించాడు.
and he miraculously got a beautiful job.
అద్భుత రీతిగా ఒక చక్కని ఉద్యోగమును అతను పొందుకున్నాడు.
After that, second child was also born.
ఆ తర్వాత వారు రెండో బిడ్డను కూడా పొందుకున్నారు.
They had some misunderstandings,
అయితే భార్యాభర్తల మధ్యలో ఏదో మనస్పర్ధ కలిగింది.
and their wife, along with the two children, left their home.
భార్య ఇద్దరు బిడ్డలను తీసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోయింది.
After that, her husband went to the court and applied for divorce.
ఆ తర్వాత భర్త కోర్టుకు వెళ్ళి విడాకుల కొరకు అప్లై చేసి ఉన్నాడు.
The judge said, after 1 month you will get the divorce.
ఒక నెల రోజుల తర్వాత మీరు ఆ విడాకులను పొందుకుంటారు అని న్యాయమూర్తి చెప్పారు.
Like this, 7 years passed away.
ఆ విధంగా 7 సంవత్సరాలు గడిచిపోయాయి.
But then both of them hated to get the divorce.
వారిద్దరూ కూడా విడాకులు తీసుకోవడానికి ఇష్టపడలేదు.
They wanted to live together.
వారు కలిసి జీవించాలి అని కోరుకున్నారు.
The wife was in her mother's house and the husband was with his parents.
భార్య తన తల్లి ఇంటిలో ఉండగా భర్త తన తల్లిదండ్రులతో ఉంటూ ఉండేవాడు.
Both of them went to the prayer towers, which was closer to their houses.
వారి వారి ఇళ్లకు దగ్గరలో ఉన్నటువంటి ప్రార్థనా గోపురాలకు వారిద్దరూ వెళ్తూ ఉండేవారు.
Both of them trusted in God that God would unite them.
ఇద్దరూ కూడా ప్రభువే వారిని తిరిగి ఐక్యపరుస్తాడని విశ్వసించారు.
Miraculously, the Lord brought them together when they met in their relatives' function.
వారొక బంధువుల వేడుకలో కలుసుకున్నప్పుడు ప్రభు అద్భుత రీతిగా వారిద్దరినీ కూడా ఐక్యపరిచి ఉన్నాడు.
They began to talk with each other,
ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు.
and there was laughter in that home.
ఆ కుటుంబంలో ఇంటిలో నవ్వు మరలా కలిగింది.
And step by step, the Lord started to bless their family life.
నెమ్మది నెమ్మదిగా వారి కుటుంబ జీవితాన్ని ప్రభు ఆశీర్వదించడం మొదలుపెట్టి ఉన్నారు.
Today, they are financially strong.
ఈరోజు ఆర్థికంగా వారెంతగానో బలమునొంది ఉన్నారు.
All the fears of their future left them.
భవిష్యత్తును గురించినటువంటి భయములన్నీ కూడా విడిచి వెళ్ళిపోయాయి.
When they were afraid, they sought the Lord.
వారు భయము నొందినప్పుడు ప్రభువుని వారు వెదికి ఉన్నారు.
And the Lord performed a mighty miracle,
ప్రభు ఒక గొప్ప అద్భుతాన్ని వారి కొరకు చేసి ఉన్నారు.
which man could not do, the Lord did for them.
మనుష్యుడు చేయలేనటువంటి కార్యమును ప్రభువు వారి కొరకు అద్భుతంగా చేశారు.
Even today, cry out to God, dear friend.
ఈరోజు కూడా ప్రభు యొద్ద మొరపెట్టండి ప్రియ స్నేహితులారా.
Trust in God that He will perform a miracle in your life too.
ప్రభు మీ జీవితంలో కూడా అద్భుతం చేస్తాడు అని ఆయన యందు విశ్వాసముంచండి.
Lord Jesus, Father, They may be also going through divorce.
ప్రభువైన yesiya, తండ్రి, నీ బిడ్డలు కూడా ప్రభువా మరి విడాకులు తీసుకోవాల్సిన పరిస్థితుల్లో ఒకవేళ ఉంటూ ఉన్నారేమో.
Unite the husband and wife.
భార్యాభర్తలను మీరే ఐక్యము చేయండి.
Unite brothers and sisters together.
సహోదరి సహోదరులను మీరే ఐక్యపరచండి.
Lord, Father, wherever the misunderstandings are,
తండ్రి, ఎక్కడైతే మనస్పర్ధలు వారు కలిగి ఉంటున్నారో
let them be removed miraculously.
ఆ మనస్పర్ధలు అద్భుత రీతిగా ఇప్పుడే తొలగిపోనుగాక.
Let the love of the Holy Spirit be poured into every home now.
పరిశుద్ధాత్మ యొక్క ప్రేమ ప్రతి కుటుంబంలో కుమ్మరించబడునుగాక.
Let your love unite them together strongly, Lord.
నీ ప్రేమ వారందరినీ కూడా బలముగా ఐక్యపరచునుగాక.
Enable the husband and wife to come together.
భార్యాభర్తలు ఐక్యముగా ఉండడానికి కృపనివ్వండి.
Children to love each other.
బిడ్డలు అందరూ ప్రేమించుకోవడానికి కృపనివ్వండి.
Lord, let them have a joyous family life.
సంతోషకరమైన కుటుంబ జీవితాన్ని వారు కలిగి ఉందురుగాక.
Prosper them, O God.
వారిని వర్ధిల్లింపజేయండి ప్రభువా.
They may be struggling financially.
ఆర్థికంగా వారు ఒకవేళ ఇబ్బందులు పడుతూ ఉన్నారేమో ప్రభువా, వారికి ఒక ఉద్యోగమునివ్వండి.
Lord, give them a job. Give them a business, Lord.
మంచి వ్యాపారమును వారికి ఇవ్వండి అయ్యా.
Bless their hard work.
వారి యొక్క కష్టమును మీరే ఆశీర్వదించండి.
Increase your blessing upon them, Lord.
వారిపైన నీ ఆశీర్వాదములను అధికము చేయండి ప్రభువా.
No more fights in their family.
వారి కుటుంబంలో ఇక ఎన్నడూ గొడవలు ఉండకూడదయ్యా.
No hatred, Lord.
ద్వేషమిక ఉండకూడదు ప్రభువా.
There should be no pride be seen in their family.
వారి కుటుంబాల్లో గర్వము ఇక కనపడకూడదు ప్రభువా.
Only love, only joy.
ప్రేమ మాత్రమే ఉండాలి, సంతోషం మాత్రమే.
Father, fill them with your presence, Lord,
తండ్రి, నీ సన్నిధానముతో వారిని నింపండయ్యా.
and bring them together.
వారిని అందరినీ ఐక్యపరచండి.
Let the joy that they had before, let them have it more in the days to come.
మునుపు కలిగి ఉన్నటువంటి సంతోషము కంటే అధికమైన సంతోషము రానున్న దినాల్లో కలిగి ఉందురుగాక.
Thank you, Lord, for all the tears they have shed.
వందనాలు ప్రభువా. వారు కార్చిన కన్నీరంతటి బదులుగా
Let them have double portion of joy.
రెండంతల సంతోషమును వారు కలిగి ఉందురుగాక.
No more fear, Lord.
భయములిక వద్దు ప్రభువా, సంతోషము మాత్రమే.
Only joy. In Jesus' name.
యేసునామములో అడుగుచున్నాము.
God bless you, dear friend.
ప్రభు మిమ్మును దీవించుగాక ప్రియ స్నేహితులారా.
There is surely a future hope for you.
నిశ్చయముగా మంచి గతి రానయున్నదన్న నిరీక్షణ మీకు కలదు.
If you have any prayer requests, please contact us.
మీకు ఎటువంటి ప్రార్థనా విన్నపములున్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించగలరు.
You can email us,
మీరు మమ్మల్ని మెయిల్ ద్వారా సంప్రదించగలరు.
or else if you have any testimony, please share it with us.
లేక మీకేదైనా సాక్ష్యం ఉన్నట్టయితే దయచేసి మాతో మీరు పంచుకొనగలరు.
Our email ID is testimony@jesuscalls.org.
testimony@jesuscalls.org అనే మెయిల్ ఐడికి మీరు పంపగలరు.
Feel free to contact us.
మీరు మమ్మల్ని సంప్రదించవచ్చును.
May God be with you.
ప్రభు మీకు తోడుగా ఉండునుగాక.